ఇంకా వాడు బ్రతికుండంగా నరకం నరకం అంటే ఏంది అనేది వాడికి బతికుండంగా తెలియాలి. చచ్చింది వాడు అన్న చంపేశాడు, చంపేయడం వాడికి చాలా చిన్న శిక్ష నా ఉద్దేశం. అండి ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు ఇప్పుడు నేను ఇలా మాట్లాడడానికి కారణం వచ్చి యూట్యూబర్ ప్రసాద్ అన్న అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. కువైట్లో కానీ ఇండియాలో కానీ ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఎక్కువ లాంగ్ సోది చెప్పకుండా చెప్పేస్తున్నాను అనమాట. వాళ్ళ ఆ అన్న వాళ్ళ భార్య ఇద్దరూ ఇక్కడే ఉంటారు కువైట్లో. ఇంటి దగ్గర వాళ్ళ పిల్లల్ని వేరే వాళ్ళ బంధువుల దగ్గర అయితే వదిలేసి వచ్చారు. అంటే వాళ్ళ అత్త దగ్గర వదిలేసి వచ్చారంట. వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో సరిగ్గా వసతి లేక వాళ్ళ మరదల ఇంట్లో వదిలేసి వచ్చారంట. ఇప్పుడు ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది కదా. తర్వాత అన్న చెప్తుంటే కళ్ళల్లో నీళ్ళు ఆగటం లేదనమాట నాకు. నాకే కాదు, ఆడబిడ్డలకు అన్ని ప్రతి ఒక్కరికి కళ్ళల్లో నీళ్ళు తెప్పిస్తుందనమాట ఈ మాట వచ్చేసి. మనము బ్రతకలేక తల్లిదండ్రులు పిల్లల్ని ఒకరి మీద నమ్మి వదిలి వస్తే వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు, ఏమైనా చేయి చేస్తారు. చిన్న చిన్న పిల్లలని కూడా లేదు. బయట వాళ్ళు ఎవరో ఎవరో అంటే ఏమో అనుకోవచ్చు, కానీ ఒక తాత తాత వరుస తాత వరుస కాదు, తాతే అలా మనవరాల మీద అత్యాచారం చేసినాడు అంటే ఎంత బాధాకరమైన విషయమో చూడండి. అసలు అత్యాచారానికి అసలు వయసుతో పనే లేకుండా వెళ్ళిపోతుందనమాట. వయసు వాయి వరుస అసలు లేకుండానే పోతుంది. ఇది చాలా దారుణం అంటే దారుణమైన ఘటన అనమాట. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మనము చాలా మంది మనలో నేను కూడా నేను కూడా ఇంటికాడ పరిస్థితులు బాగలేక నా పిల్లల్ని ఒకరి దగ్గర వదిలిపెట్టి వచ్చానమాట. అట్లా నమ్మి వదిలిపెట్టి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంటికాడ ఏమవుతుందో ఎలా అవుతుందో తెలియదు. అలా వాళ్ళు ఇక్కడ రావడం వల్ల వాళ్ళ తాత, ఆ పాప తాత అనే అతనే ఆ పిల్ల మీద అత్యాచారం చేశారంట. చేయటానికి ప్రయత్నించారు, చేశారు కాదు, చేయటానికి ప్రయత్నించారు. ఆ పిల్ల లేచి అరిసి అలా ఇలా చేస్తే వాళ్ళ పిన్ని వాళ్ళు ఆ పిల్లని బెదిరించారంట. నువ్వు కన్నా ఇది ఎక్కడే కానీ చెప్తే అది ఇది అని బెదిరించారంట. తర్వాత తల్లి ఇంటికి వెళ్ళింది. తల్లి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదంతా జరిగి ఆ పాప వాళ్ళ అమ్మకి అంతా వీడియో రూపంలో అంతా అంతా టిక్ టాక్లో అంతా వైరల్ అయ్యింది అసలు ఈ వీడియో వచ్చేసి. నేను ఇప్పుడు కొత్తగా మీకు చెప్పేది ఏం లేదు, చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ నా ఆవేదన నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఆడబిడ్డ పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ బాధ అనేది ఉంటుంది. బాధ భయము అన్నీ ఉన్నాయన్నమాట. కానీ మనం కొంతమంది వెళ్ళలేని పరిస్థితి ఉంటారు, చెప్పలేం కదా అలాగా.
అయితే ఆ అన్న ఒక పని చేశాడు. ఆ అన్న ఆ పని చేసినందుకు నాకైతే నేనైతే చాలా సంతోషపడ్డా. ఇలాంటి వాళ్ళకి ఇలానే కావాలి, ఇలా కాదు ఇంకా ఇంతకంటే ఇంకా ఘోరంగా అవ్వాలా, అప్పుడైనా మారతారేమో అని నేనైతే చాలా సంతోషపడ్డాను. ఎవరై ఎవరో బాధపడ్డారో ఏమో నాకు తెలీదు. ఆ అన్న చేసిన పనికి నేనైతే చాలా సంతోషపడ్డాను. అంత సంతోషపడ్డ విషయము ఆ అన్న ఏం చేశాడు అంటే, ఆ అత్యాచారం ఎవరైతే చేయడానికి ప్రయత్నించారో వాళ్ళని ఆ అన్న చంపేశాడు. చంపేశాడంట. ఆ అన్నే పబ్లిక్గా చెప్తున్నాడు, నా బిడ్డని ఇలా చేశాడు కాబట్టే నేను వాడిని చంపేశాను, ఇది కరెక్టా కాదా అంటున్నారు. నాలాంటి ఆడ ఆడబిడ్డ గల తల్లిదండ్రులైతే అది ఖచ్చితంగా కరెక్ట్ అనే అంటారు. ఇంకా మానవత్వం ఏదన్నా కొంచెం అక్కడ ఇక్కడ మిగిలి ఉంది అనుకునే ప్రతి ఒక్కరూ దాన్ని కరెక్ట్ అనే అంటారు. ఎందుకంటే అన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా, ఎక్కడ చేసినా, ఏం మాట్లాడినా వీళ్ళ మీదకే రివర్స్ వచ్చిందంట అది. అలాంటప్పుడు ఏ తల్లి తండ్రి తట్టుకోలేరు కదా. తండ్రి అనేవాడు, నిజమైన తండ్రి అనేవాడు బిడ్డలకు ఏదైనా జరిగితే అసలు తట్టుకోడు. తండ్రే మొదటి హీరో బిడ్డలకు ఎప్పుడైనా. అది ఈ అన్న నిరూపించాడనమాట. నాకైతే ఎంత మనం పిల్లల్ని మనం నమ్మి ఒకరింటికాడ వదిలిపెట్టి వస్తే మరి ఇలా చేస్తారా? నేను అది ఫోటో కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, సరేనా? చూడండి. నాకైతే ఆ అన్న చేసిన పని చాలా మంచిది, గొప్పది అనిపించింది. మీకు కూడా మీకేమనిపించిందో మీరు కూడా చెప్పండి, సరేనా? నాకైతే చాలా కరెక్ట్ అనిపించింది ఆ అన్న చేయడం. నాకు అలా వాడు బ్రతికుండంగా నరకం నరకం అంటే ఏంది అనేది వాడికి బతికుండంగా తెలియాలి. చచ్చింది వాడు, అన్న చంపేశాడు. చంపేయడం వాడికి చాలా చిన్న శిక్ష నా ఉద్దేశం. చాలా చిన్నది, ఇంత కూడా లేదు, ఇంత శిక్ష కూడా కాదు చంపడం. వాడు బ్రతుకున్న రోజులు ఏడుస్తూ ఉండాలి, అలా ఉండాలి. అట్లాంటిది చేసుంటా అన్న ఇంకా నేను ఇంకా ఎక్కువ సంతోషపడేదాన్ని. చిన్న పాప పదకొండు సంవత్సరాలు, వాడికి చూస్తే డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్నాయి. అలాంటి వాడు అలా చేశాడు అంటే వాడిని చంపేసినా కూడా ఇంకా అన్నకి ఏం పాపము ఏ దోషము అంటుకోదని అనుకుంటాను నేనైతే. చాలా బాధాకరమైన విషయం అండి. నాకు చెప్తుంటేనే కంట్లో నీళ్ళు కారుతున్నాయి అన్నమాట. ఎందుకు ఇలా అవుతున్నారో ఏమో జనాలు, మరీ ఇంత దారుణంగా తయారవుతున్నారు. ఆడబిడ్డల్ని ఎక్కడ సేఫ్గా ఎక్కడ పెట్టాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. అలా అని పరిస్థితులన్నీ బాగుంటే బిడ్డలను వదిలేసి ఇంత దూరం, నాలాంటి తల్లులు ఇంత దూరం రారు. తల్లులు బిడ్డల్ని ఇట్లా వదిలేసి ఇంత దూరం వస్తున్నారు అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏమో తెలీదు. దాన్ని అవకాశంగా తీసుకొని మన బంధువులే రాబందులై పీక్క తింటున్నారనమాట.
అది అన్న విషయంలోనే కాదు, ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్లో ఉన్నారనమాట. తెలిసిందే కదా అందరికీ, కొత్తగా చెప్పాల్సిన పని లేదనమాట. నేనైతే వాడి ఫోటో, వాడు ఎవరైతే అలా అత్యాచారానికి గురి చేసా చేయడానికి ప్రయత్నించినాడో వాడు అన్ వాడిని చంపేసిన అన్న ఫోటో కూడా నేను ఇక్కడ పెడతాను చూడండి. అన్న చేసింది కరెక్టా కాదా మీరు కూడా చెప్పాలి. మీకు మనస్సాక్షి అనేది ఉంటే మీరు కూడా చెప్పాలన్నమాట. ఏమి ఏమి అది కరెక్టా కాదా? ఆ అన్న స్టేషన్కి వెళ్ళాడంట, పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాడంట, అన్నీ చేశారంట. వాళ్ళ వైఫ్ ఇంటికి ఆ పాప చెప్తుంటే నా కంట్లో నీళ్ళు కారుతున్నాయి తెలుసా, అంత ఘోరంగా. అమ్మా నేను నిద్రపోతున్నా, నేను నిద్ర కునుకు పాటలు పడతా అంటే తాత ఇక్కడ పట్టుకున్నాడు, అక్కడ పట్టుకున్నాడు, అలా పట్టుకున్నాడు, ఇలా పట్టుకున్నాడు అని ఆ పాప చెప్తుంటే అసలు నాకు ఎంత బాధేసిందో అంత బాధేసింది. ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. దీనికి లైక్లు కామెంట్లు అని నేనైతే ఈ వీడియో అయితే పెట్టడం లేదండి. కొంచెం మనస్సాక్షి ఉండేవాళ్ళు స్పందించండి అని మాత్రమే చెప్తున్నా అంతే. Okay, bye.